Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు కరకరలాడే పల్లీల లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అచ్చం షాప్స్లో దొరుకుతాయి కదా పల్లీల లడ్డూలు, క్రిస్పీ క్రిస్పీగా, అలానే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, చాలామంది పల్లీల లడ్డు ప్రిపేర్ చేసుకోవాలంటే వేడివేడిగా చేసుకోవాలి కాబట్టి చేతులు కాలుతాయేమో అనేసి భయపడుతూ ఉంటారు. కానీ వీడియోలో ఒక చిన్న టిప్ చెప్పారండి. ఆ టిప్తో చేశారంటే అసలు చేతులు కాలకుండానే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మిస్ అవ్వకుండా ఆ టిప్పును మీరు కూడా పాటించి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ కరకరలాడే పల్లీల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో నాలుగు కప్పుల పల్లీలు వేసుకుంటున్నాను. నాలుగు కప్పుల పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ మాడనివ్వకూడదు. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి కూడా ఫ్రై చేయకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల వరకు ఫ్రై అవ్వవు. పల్లీల లడ్డు అనేది అంత టేస్టీగా ఉండదు కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక పల్లెంలో వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా పొట్టు తీసేసినవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక ప్యాన్ తీసేసుకొని ఇక్కడ మనం పల్లీల్ని నాలుగు కప్పులు తీసుకున్నాం కాబట్టి అందులో సగము రెండు కప్పుల బెల్లం తురుము అనేది వేసేసుకొని పావు కప్పు నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు కొద్దిగానే తక్కువగా వేసుకున్నామంటే మనకు పాకం తొందరగా వచ్చేస్తుంది. నీళ్లు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి పాకం అనేది రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది అంతే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మనం ముందే పాకం రానివ్వకూడదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, బెల్లం కరిగిన తర్వాత ముందుగా ఒక కడాయి పెట్టుకున్నాం కదా పల్లీలు వేయించుకోవడానికి, అదే కడాయిలో ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న ఇసుక లాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న పుల్లలు లాంటివి, అవన్నీ కూడా ఫిల్టర్ అయిపోయి పైనే ఉండిపోతాయి. అదే స్వీట్ షాపుల్లో అయితే ఇలా ఫిల్టర్ చేయరు. మనం మధ్య మధ్యలో తినేటప్పుడు చిన్న చిన్న రాళ్ళలాగా పంటి కింద పడుతూ ఉంటాయి కదా, అందుకే ఇంట్లో చేసుకున్నామంటే హైజీనిక్ కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే ఈ పాకం అనేది దగ్గర పడుతూ ఉంటుంది. ఇక్కడ మనకు ముదురు పాకం రావాలి. మీరు పాకం ఎలా పట్టుకోవాలనేది కూడా కరెక్ట్గా చూపిస్తాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ పాకం చిక్కబడింది కదా, ఒక ప్లేట్లో నీళ్లు వేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను. నీళ్లు వేసుకో ఉన్న ప్లేట్లో ఈ పాకాన్ని కొద్దిగా వేసుకోవాలి. పాకం ఈ విధంగా చెక్ చేసుకోవాలి, డైరెక్ట్గా చేతులు పెట్టి చూడకూడదు. ఇలా వాటర్లో వేసేసుకొని చేత్తో ఇలా తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పాకం అనేది మనకు ఉండ పాకంలాగా వస్తుంది. ఈ పాకం అనేది మనకు పల్లీల లడ్డు క్రిస్పీగా రావాలంటే సరిపోదు కాబట్టి ఇంకొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ.
ఇలాగే మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. నీళ్లు వేసుకున్న పళ్ళెంలో వేసుకుంటూ పాకాన్ని. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ పాకాన్ని నీళ్ళలో వేసి చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత పాకం చేతిలోకి గట్టిగానే వచ్చింది, కానీ ఇలా సాగతీస్తే సాగుతుంది. పల్లీల లడ్డు క్రిస్పీగా రావాలంటే ఇలా సాగకూడదు పాకం అనేది, కాబట్టి ఇంకొద్దిసేపు మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నప్పుడు పాకం అనేది చూసారు కదా ఎంత బాగా చిక్కగా కనిపిస్తుందో. ఇలాగే మనము నిమిషానికి ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం గట్టిపడిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటి తర్వాత నీళ్ళలో కొద్దిగా పాకాన్ని వేసేసి చెక్ చేస్తున్నాను. నీళ్ళలో వేసిన తర్వాత పాకాన్ని నీళ్ళలో బాగా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకోవాలి. నీళ్ళలో మొత్తం బాగా డిప్ చేసుకున్న తర్వాత చేతికి మనకు బాగా గట్టిగా తెలుస్తుంది. అలాగే పళ్ళెంలో మనం కొట్టామంటే ఇలా టంగ్ టంగ్ అని సౌండ్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పాకం మొత్తం బాగా చల్లారిన తర్వాతనే మనము ఇలా సాగదీయడానికి ప్రయత్నిస్తే సాగదు, విరిగిపోతుంది. పల్లీల లడ్డు కరకరలాడాలి అంటే ఈ పాకం కరెక్ట్గా ఉంటుంది. పాకం అనేది ఇలా ఉండాలి, సాగకుండా విరిగిపోతూ ఉంటుంది. చూశారు కదా, ఇలా విరిగింది అంటే పాకం కరెక్ట్గా ఉన్నట్లే పల్లీల లడ్డు క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చేస్తుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పల్లీలు ఒకేసారి వేసుకుంటే కలుపుకోవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. పూర్తిగా స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదు. ఆఫ్ చేసామంటే పాకం అనేది తొందరగా గట్టి పడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఉన్నామంటే పాకం అనేది గట్టి పడకుండా బాగా కలిపేసుకోవచ్చు. పల్లీలు మొత్తం కూడా పాకంలో కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. కలుపుకోవడానికి గట్టిగా కష్టంగా ఉంది అనుకునే వారికి ఈ టిప్ చెప్తున్నాను. కలిపేటప్పుడు పైనుంచి కిందికి, కింది నుంచి పైకి వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, కింద పాకాన్ని పైకి వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే చాలా ఈజీగా తొందరగా కలిసిపోతాయి ఈ పల్లీలు అనేటివి పాకంలో. ఫస్ట్ టైం చేసేవారి కోసం చెప్తున్నాను. ఈ విధంగా చేశారంటే కలుపుకోవడం కూడా ఈజీగా అనిపిస్తుంది. చూసారు కదా, మొత్తం కూడా పాకంలో కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉండలు చుట్టడానికి మనకు చల్లారకూడదు, వేడివేడిగా ఉన్నప్పుడే చుట్టాలి. వేడివేడిగా చుట్టాలి అనుకుంటే చాలామంది భయపడుతూ ఉంటారు కదా, చేతులు కాలుతాయి అనేసి. మరేం చేద్దాము అనుకునే వారికి ఒక టిప్ కూడా చెప్తున్నాను. చేతులు కాలకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మెథడ్లో అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయిని పక్కకు తీసుకొని బాగా కలిసేటట్టు కలిపేసుకున్నాను. ఇక్కడ వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి కదా, మరి చేతులు కాలుతాయి ఎలా చేసుకోవాలి అనుకునే వారికి ఒక టిప్ అండి. ఒక చిన్న గుంత గరిటె తీయేసుకున్నాను. ఈ గుంత గరిటె లోపల పైన మొత్తం కూడా ఆయిల్ రాసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా మనము రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బెటర్ అండి, మనకు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
చూసారు కదా, పైన కూడా ఆయిల్ని రాసుకోవాలి. ఇలా రాసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ పల్లీల మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను. లడ్డూలు మనకు ఏ సైజులో కావాల్సి ఉంటే దాన్ని బట్టి కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు. ఇప్పుడు చేతికి కూడా ఆయిల్ రాసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అనేసామంటే మనకు రౌండ్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఎంత ఈజీగా చేతులు కాలకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా చేతిలోకి వేసుకోకున్నా పర్లేదండి, డైరెక్ట్గా ఒక పళ్ళెంలో వేసుకున్నా సరిపోతుంది. ఎంత రౌండ్గా ఈజీగా వచ్చేసాయి చూసారు కదా. ఇలా డైరెక్ట్గా పళ్ళెంలో వేసేసుకోవచ్చు. పళ్ళెంలో ఆయిల్ రాయాల్సిన పని లేదు, చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. మిగతా మొత్తాన్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి గరిటెకు అంటుకున్నట్లు ఉంటుంది. కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ చేత్తో కొద్దిగా పక్కకు తీసేసుకుంటూ ఇలా రౌండ్గా చుట్టేసామంటే చాలా బాగా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు పల్లీల లడ్డూల్ని. ఎంత వేడిగా ఉన్నా సరే చేతులు కాలకుండా ఇలా గరిటె సాయంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా గరిటె సాయంతోనే పళ్ళెంలో వేసేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అనిపిస్తుందో. ఒక్కొక్కసారి ఈ పల్లీల మిశ్రమం అనేది బాగా చల్లారిపోయి గట్టి పడిపోతూ ఉంటుంది. గట్టి పడిపోయింది లడ్డూలు చుట్టుకోలేము అనుకునే వారికి ఒక టిప్ అండి. మళ్ళీ కడాయిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం కొద్దిగా కరిగి మళ్ళీ ఉండలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. పక్కకు తీసుకొని మళ్ళీ ఇలాగే ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా కరకరలాడే పల్లీల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.